హాయ్ అండి, ఈరోజు వీడియోలో సంక దగ్గర ముడతలు అనేవి రాకుండా blouse cutting అయితే చూపిస్తానండి. ముందుగా క్లాత్ని విధంగా మన ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకొని చివరి అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హాత్ బ్లౌజ్ని తీసుకొని blouse పొడవు అనేది మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా షోల్డర్ దగ్గర
మెయిన్ డాట్ని పట్టుకొని blouse పొడవు అనేది మార్కింగ్ వేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకుని ఇది ఎంత వచ్చింది అన్నది ఒకసారి కొలుచుకొని వచ్చిన దాన్ని అటువైపు కూడా ఒక మార్కింగ్ పెట్టుకుని ఈ రెండు మార్కులను కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల కోసలు అనేవి రాకుండా స్ట్రైట్గా వస్తుంది. ఈ blouse నడుము లూజ్ వచ్చేసి 28 ఇంచులు. 28 ఇంచుల్లో నాలుగో భాగం అంటే 7 ఇంచులు. 7 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచు, ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఇదే 5 ఇంచుల కింద కూడా ఒక మార్కింగ్ పెట్టుకుని సంకటం వచ్చేసి 5.5 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి బ్లౌజ్కి 8.5 ఇంచులు, 8.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే కార్నర్ దగ్గర 1.25 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ డ్రా చేసుకుని కరువు స్కేల్తో మూడు మార్కింగ్ కలుపుకుంటూ ఇలా కరువు తీసుకోవాలి. ఈ blouse హార్మ్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు. ఒకసారి 7.5 ఇంచులు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఏ సైజు వరకైనా నడుము లూజ్ వచ్చేసి 28, 29, 30 ఈ సైజు నడుము లూజ్ వచ్చిన వాళ్ళకి హార్మ్ లూజ్ దగ్గర 1 ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది, లేదా 1.25 ఇంచెస్ పెట్టుకోవచ్చండి. అలాగే 31, 32, 33, 34 ఈ సైజు నడుము లూజ్ వచ్చిన వాళ్ళకి 1.25 పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. లేదంటే ఇంకా పెద్ద సైజు అంటే 35, 36, 37 ఈ సైజు వాళ్ళకి 1.5 ఇంచ్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి ఆర్మ్ లూజ్ అనేది. ఈ విధంగా మీరు బ్యాక్ పార్ట్కైనా ఆర్మ్ లూజ్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఆర్మ్ లూజ్ అన్నది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఖర్చుల కోసం 1.5 ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకుని ఇలాగా సైడ్ జాయింట్ షేపు లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు షోల్డర్ దగ్గర నెక్ బిట్ అనేది 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా. అలాగే నడుము పొడవు వచ్చేసి ఆది బ్లౌజ్ని తీసుకుని ఖర్చుతో సహా మార్కింగ్ పెట్టుకుని షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా. అలాగే నెక్ దగ్గర 2.25కి మార్కింగ్ వేసుకుని లైన్ డ్రా చేసుకుని ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్తో రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని సగాన్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. పొడవు వచ్చేసి 4 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ 1 ఇంచుని ఇటువైపు పెట్టుకుని ఆ టాప్ ఈ టాప్ వచ్చేలా మార్కింగ్ వేసుకొని లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నా ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు సైడ్ జాయింట్ల దగ్గర హాఫ్ ఇంచుకు పైకి మార్కింగ్ పెట్టుకొని బ్యాక్ డాట్స్ దగ్గర నుంచి ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ 4 మడతల కింద వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకొని హ్యాండ్ పొడవు వచ్చేసి కింద ఖర్చు వచ్చేసి షోల్డర్ దగ్గర ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుని అటువైపు కూడా ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ blouse హార్మ్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు. 7 మీద హార్మ్ లూజ్ వస్తే సంక డౌన్ వచ్చేసి 3 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకుని 7.5 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చుల కోసం 1.5 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు హార్మ్ లూజ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర 7 ఇంచుల మీద వచ్చింది కదా హార్మ్ లూజు, 1.5 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టుకుని షోల్డర్ దగ్గర ఏ సైజు వరకు అయినా సరే 1 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టుకుని కరుస్కేల్తో రౌండ్ అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. అలా కరుస్కేలు ఉల్టా తిప్పేసుకుని ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గీత గీసుకున్నాం కదా, అక్కడ 3/4 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే హార్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకు 1 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టుకుని ఇది ఇది రెండో పాయింట్ అండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. అది బ్లౌజ్ని తీసుకొని లూజ్ కాడికి ఒక మార్కింగ్, ఖర్చు కాడికి ఒక మార్కింగ్ పెట్టుకుని లైన్స్ డ్రా చేసుకుని ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నా ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చివర నీట్గా కట్ చేసుకొని మిడిల్లో స్ట్రక్స్ ఇచ్చేసుకొని 2 లేయర్ని విడదీసుకొని లోతు అనేది మార్కింగ్ వేసుకున్నాం కదా, అది కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసామని తెలియడం కోసం ఈ మిడిల్లో కూడా స్ట్రక్స్ ఇచ్చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఓపెన్స్ రెండు మన వైపు ఉండేలా చూసుకుని బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసి సంక దగ్గర అటు ఇటు లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. లోతు తీసుకోవడం కోసం హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ పెట్టుకుని ఇలాగ క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకుని ఇలా సంక రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులు ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకున్నాం కదా, 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. సంక దగ్గర ఇది మూడో పాయింట్ అండి. ఇది కనుక ఈ విధంగా కనుక మీరు మార్కింగ్ వేసుకుని డ్రా చేసుకున్నారంటే సంక దగ్గర మాత్రం లూజ్ రాకుండా ఉంటుందండి. అలాగే ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 ఇంచులకు మార్కింగ్ పెట్టుకుని లైన్స్ డ్రా చేసుకోవాలి. ఉక్సు పెట్టి కాజా పెట్టి పొడవు వచ్చేసి నెక్ దగ్గర నుంచి సేపు బెల్ట్ జాయింట్కి ఎంత అయితే వచ్చిందో దానికి 1 ఇంచు కలుపుకుని ఉక్సు పెట్టి కాజా పెట్టి పొడవు అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కింద నుంచి హాఫ్ ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. అంటే బ్యాక్ పార్ట్లోని మనం హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాం కదా, ఆ ఖర్చు వదిలేసుకొని 2 ఇంచెస్కి పైకి మార్కింగ్ పెట్టుకోవాలి. అటు సైడ్ కూడా 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకుని రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పొడవు వచ్చేసి మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టుకుంటే ఫ్రంట్ పొడవు అనేది సరిపోతుందండి. ఎందుకంటే ఇది చిన్న సైజు blouse కాబట్టి ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ చివరి నుంచి 2.5 ఇంచులకు ఒక మార్కింగు, అలాగే 1 ఇంచుకు ఒక మార్కింగు, అలాగే ఇంకొక 1 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టుకుని సైడ్ జాయింట్ల దగ్గర ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుని సైడ్ జాయింట్ల దగ్గర హాఫ్ ఇంచుకు పైకి మార్కింగ్ పెట్టుకుని స్కేల్తో ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలండి. అలాగే ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర నుంచి క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుని నెక్ కూడా రౌండ్ మార్కింగ్ వేసుకుని ఏ విధంగా అయితే మార్క్ చేసుకుని ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.25 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుని అటు ఇటు లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత రెండో డాట్ కోసం నెక్ దగ్గర హాఫ్ ఇంచు వదిలేసుకుని వదులుకున్న దాని దగ్గర నుంచి టేప్ని విధంగా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మెయిన్ డాట్ పొడవు ఎంత అయితే పెట్టుకున్నామో అంతా ఇక్కడ మార్కింగ్ వేసుకుని లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. మెయిన్ డాట్కి రెండో డాట్కి మధ్య గ్యాప్ ఎంత అయితే వచ్చిందో దాన్ని మూడో డాట్కి వచ్చేలా చూసుకొని మూడో డాట్కి మార్కింగ్ వేసేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.